ఆరాధనకు సిద్ధపడ్డాం. ఆరాధనలో క్షేమకరముగా మాతో వచ్చి నడిపించి ఆలయంలో నాయన నువ్వు మా పక్షాన పరిశుద్ధులుగా వచ్చి మాట్లాడుతున్న ప్రతి మాట కొరకు వందనాలు తెలియపరుస్తున్న ఆయన. కూడి వచ్చిన అందరూ చేసే ప్రార్థనలో ప్రాకారం కట్టి తోడుగా నీడగా మా పక్షాన ఏ ఉద్దేశాలతో కలిగి నిన్ను ఆనుకున్నారో, ఎందుకు ప్రార్థనకు నడిపించబడుతున్నారో అది మీకు తెలుసు. తెలిసిన కార్యం అంతటా క్షేమకరంగా దీవించి వారి ముఖవంతులుగా, అనువంతులుగా, గురువంతులుగా ఫలించే భాగ్యం వారిని అనుగ్రహించి వారు చెప్పిన సాక్ష్యాలు కూడా నీకు మహిమకరంగా జరగాలి. గొప్ప కార్యాలు వారి నిలనాడిన కార్యాలు బట్టి నీకు మాత్రమే మహిమయ్యా, నీకు స్తోత్రం. అటువంటి సాక్ష్యం ఇంకా గొప్పగా అనేక అద్భుతాలు సాక్ష్యాలు వినగలిగే గొప్ప భాగ్యం నాకు, మాకు, సంఘానికి, అలాగే గ్రామంలో ఉన్న బిడ్డలందరికీ, ఈ శబ్దం ప్రజలందరికీ దీవెనకరంగా గొప్ప ఆశీర్వాదం, గొప్ప కార్యం చేపట్టి నువ్వు నడిపించి దాసును అభిషేకించండి. కొన్ని మాటలు లేఖల గ్రంథం నుంచి మాట్లాడి నన్ను మమ్మల్ని అందరినీ తృప్తిపరిచి బలపరిచి నడిపించి గొప్ప భాగ్యం ఆయన వాక్యం ద్వారా దాసును అభిషేకించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కబుర్లు త్వరగా త్వరగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ మా హృదయపూర్వక వందనాలు. కూర్చుందాం. ఒక అర్ధగంట సమయంలోనే నేను ముగిస్తాను. త్వర త్వరగా ముందుకు వెళ్ళిపోదాం. దేవుని మహాకృప, ఆయన మన పక్షాన్ని నడిపిస్తున్న దేవుడని గుర్తించి ఆయన మాట్లాడుతున్న ప్రతిదీ యథార్థం కలిగి ఉన్నామని నమ్మకమైన సాక్ష్యం ఉన్నాను ప్రభు మనం చేస్తూ మరి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన నడిపిద్దాం. Praise the Lord.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కూడి వచ్చిన బిడ్డలందరూ కూడా నా వందనాలు. స్తుతి స్తుతి స్తోత్రములు వందనము తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, భూమి ఆకాశం సృష్టించిన దేవా, కరుణామయుడా, దయమయుడా, మా కోసం వచ్చిన దేవా, మా శక్తిమంతుని పాదాల దగ్గర వచ్చి నమస్కరిస్తున్నాం. మీ గాయపడిన స్తోత్ర కార్యక్రమం శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నువ్వు ఇచ్చిన కృప చేత బలపరచండి నాయన. అయా ఇదిగో వాతావరణం నీ సన్నిధిలో నట్టు పెట్టుకోమని అడుగుతున్నాం. ఎంతమంది బిడ్డలు అల్లాడిపోతున్నారు నాయన తండ్రి. అయా అయా ఇదిగో నాయన మడిచి పెట్టుకునేది ఇదిగో నాయన తండ్రి నాయన. అయా ఇదిగో నాయన తండ్రి, కూడి వచ్చిన బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నా. 10వ నెలలో వచ్చే నెలలో నాయన ఉపవాస ప్రార్థనలు జరుగుతుండగా జయజీవితంగా జరిగేలాగా చేయమని అడుగుతున్నాం. వాతావరణాన్ని హిమము కంటే తెల్లగా ఉంచమని అడుగుతున్నాం తండ్రి నాయన. నీ దాసుడు ఇప్పుడు చెప్పబోయే వర్తమానం మా హృదయాలు భరించటానికి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.
ఈనాటి వాక్యం ద్వారా మాట్లాడుతున్న ప్రతి మాట మారు మనసు ఉండాలి. అమ్మా ఏముండాలి? మారు మనసు అందరికీ ఉండాలి. ఒకరు కాదు, ఇద్దరు కాదు. మారు మనసు అంటే అద్భుత ఆశ్చర్య కార్యాలు లేఖల గ్రంథం నుంచి మనం చూద్దాం, జ్ఞాపకం చేసుకుందాం, ఆలస్యం చేయకుండా. అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయం 30, 32 చదవండి. అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయము.
ఆ అజ్ఞాన కాలములను
చదవండి.
దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అందరును మారు మనసు పొందవలెనని
ఇప్పుడైతే అందరూ మారు మనసు పొందవలనని
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
మనుషులకి ఆజ్ఞాపించుచున్నాడు.
ఎందుకనగా తాను
ఎందుకనగా వారు నియమించిన మనుషుల చేత
నియమించిన మనుషుల చేత నీతి అనుసరించి
ఏమనిపించాలి? అనుసరించి
భూలోకమునకు తీర్పు తీర్చి ఒక దినమున నియమించి ఉన్నాడు.
తీర్పు తీర్చి ఒక దినమున నియమించి ఉన్నాను.
మృతుల్లో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు
మృతులలో నుండి ఆయన లేపునందున మీరు
అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు.
అందరికీ ఆధారము కలగజేసిన దేవునికి స్తోత్రం. మృతులలో నుంచి లేవనెత్తేవాడు దేవుడని మనందరూ నమ్మి నమ్మకస్తులుగా ఉన్నాం. మృతులలో నుంచి లేవనెత్తేవాడు ఎవరనైతే ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే. మరి ఎవరికి సహాయపడండి. మనందరికీ తెలిసిన విషయం, లేఖనాల గ్రంథంలో మంచి శుక్రవారం దినాన ఆయన శిలువ మనకు అప్పగించబడి శనివారం సిద్ధపాటులో ఉండి మూడవ దినం పరిశుద్ధ పునరుత్థాన దినం ఆదివారం దినమున ఎత్తబడ్డాడు. కనుక ఈ మృతులలో నుంచి లేచేది ఎవరనడిగితే ప్రభు అయిన క్రీస్తు అని మనం నమ్మాలి. ఎంతైనా నమ్మదగిన దేవుడని. కనుక ఆయన సన్నిధానంలో మనం ఉండడం చాలా అవసరమని ఈయన మాట్లాడుతున్న ఈ మాటలు. అదే అపోస్తుల గ్రంథంలో చూడండి, రెండవ అధ్యాయం ఉంది. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము 38, 39 చదవండి.
పేతురు, మీరు మారుమనసు పొంది
పేతురు, మీరు మారు మనసు పొంది
పాప క్షమాపణ నిమిత్తము
పాప క్షమాపణల నిమిత్తము ప్రతి వాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందాలండి.
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
దేవునికి స్తోత్రం. ఎంతమంది మారు మనసు అనుభవంలో ఉంటున్నారు?
మారు మనసు అనుభవంలో నేను ఒక మాట చెప్తాను. అబ్రహం గారు వచ్చారా? రాలేదా? నిన్నే నేను అబ్రహం గారు వెళ్ళాం. మారు మనసు అనుభవం కోసం చెప్తున్నా మాట. వెళ్ళాం. వెళ్ళి ఆ సెంటర్లో జనం విపరీతంగా గొడుగులు కొనేవాళ్ళు, పత్రులు కొనేవాళ్ళు, జామకాయలు కొనేవాళ్ళు, పొత్తులు కొనేవాళ్ళు, ఇలాంటి ఎక్కువైపోయారు. మీ ఇద్దరు ఆ సెంటర్లో ఎక్కడ ఖచ్చితంగా వంతెన సెంటర్లో అక్కడ ఆగి ఒక నిమిషం టీ తాగుదాం అయ్యారని అన్నాడు. టీ తాగాం. టీ తాగి బండి స్టార్ట్ చేశాను. ఎదురుగా శారీ గారు. ఆ ఎదురుకుండా రౌండ్గా గొడుగు పక్కన వేసుకున్న అమ్మాయి మొత్తం ప్లేస్ అంతా ఏం పెట్టింది? పత్రి పెట్టేసింది. పత్రి. ఆ పత్రి అంటే ఏంటి మీకు తెలుసు కదా, అన్ని రకాలు పత్రి పత్రులు. మేము నడుపుతూ బండికి వెళ్ళి ఎదురుకెళ్తూ ఉంటే ఆమె మమ్మల్ని పిలుస్తూ ఉంది. ఏమంటే అయ్యగారు అయ్యగారు రండి పత్రి తీసుకోండి, పత్రి తీసుకోండి అంటుంది. అంటే నేను అయ్యగారు కనపడిపోయాను ఆల్రెడీ. ఆమె కూడా చూశాను నేను. ఆమె కూడా ప్రభు నమ్ముకున్న వ్యక్తిలా కనపడిపోయింది. కనపడిపోయి నేను అన్నాను, ఒక నిమిషం ఆపి, అమ్మా మేము దానివల్ల కాదమ్మా, అమ్మా మేము దానివల్ల కాదమ్మా అని అనగానే ఉంది. అయ్యగారు మేము కూడా దానివల్ల కాదండి. మరి నువ్వు చేసే పని ఏంటమ్మా అన్న. నువ్వు చేసే పని ఏంటి అన్న. కొట్టకండి అంటే, కొట్ట కాదమ్మా, నువ్వు దేవుని ముందు వెళ్ళి ప్రార్థన చెయ్యి, అప్పుడు కొట్టం వస్తుంది. నువ్వు పత్రికలు అమ్మటం ఏంటమ్మా, పత్రికలు అమ్ముకోవడం అయితే మేము ఇంకా మారు మనసు పెట్టలేము, అమ్మ పొందలేదండి అయ్యగారు. ఏమండి ఇంకా మేము మారు మనసు పొందలేదు ఏముంది వెంటనే ఈ అబ్రహం గారు అంటాడు, అమ్మో ఎంతో మాట ఉంది ఈ అమ్మాయి అన్నాడు. అనగానే ఏమనుకుని మీరు అన్నాడు. అంటే బాప్తిసం తీసుకోమని చెప్తున్నాడు మీకు అన్నాడు. అవునండి అన్నాడు. మేము అలా వెళ్ళిపోయాం. మళ్ళా తిరిగి వచ్చి అన్ని కొనుక్కొని తిరిగి వచ్చాం. వచ్చినప్పటికి మళ్ళా చూస్తారు కదా, మళ్ళా అమ్మాయి ఏమంటే మీరు ప్రభు నమ్ముకునేవారండి, మీరు భలే మాట్లాడారండి అన్నది అమ్మాయి. ఈయన అన్నాడు, అమ్మా మనకి తగదమ్మా, మనం ఉండాల్సిన వాటిని ఉండాలమ్మా, నువ్వు ఉండకూడదమ్మా ఇక్కడ అన్నాడు. అంటే మారు మనసు నేను పొందలేదు కాబట్టి నీ పని చెయ్యొచ్చు అని చెప్పేసింది క్లియర్గా. అమ్మా నేను మారు మనసు అనుభవం నడవలేదు కాబట్టి, బాప్తిస్మాన్ని తీసుకోలేదు కాబట్టి ఇంకా నేను పర్వాలేదు అని చెప్పేస్తే అబ్రహం గారు చెప్పేసింది కదా, మనం వెళ్ళిపోదామన్నా, వెళ్ళిపోతూ వచ్చేసాం. వెళ్తే నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాటలో, నిజంగా మనం ఏం మాట్లాడినప్పుడు మనం వాక్యం చదువుకున్నాం, మళ్ళీ ఒకసారి చదువుతాం. ఇప్పుడు చదివిన వాక్యం మనం చదువు.
పేతురు, మీరు మారు మనసు పొంది
పేతురు, మీరు మారు మనస్సు పొంది
పాప క్షమాపణ నిమిత్తము
పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడును యేసు క్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి.
దేవునికి స్తోత్రం. ఇది సంతోషకరమైన మాట. ఈ మాటలో నిలిచిన వారందరూ కూడా, దేవుని వాక్యం చూసిన వారందరూ కూడా గడిచిన దినాల్లో ఏ స్థితిలో ఉన్నావో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ స్థితిని బట్టి నీవు బాప్తిసం పొందుకున్న నీవు, నీతో నా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు గడిచిన దినాల్లో ఎలా ఉండేదానివో, ప్రభు సన్నిధికి ఎలా నడిపించబడేదానివో, ప్రభు సన్నిధికి మారు మనసుతో కలిగి బాప్తిసం పొందుకొని పాపక్షమ విడిపించి ప్రభు ఆలయానికి క్రీస్తు ప్రభువారని దేవుని మందిరానికి ఎప్పుడెప్పుడు వచ్చేదానివో, అప్పుడప్పుడు వచ్చేదానివేమో, లేదు ప్రతి ఆదివారము, ప్రతి శుక్రవారము, ప్రతి దినము దేవుని మందిరంలో ప్రార్థన చేసేదానికి ఉన్నావేమో. ఒకసారి నా ప్రభు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు, దేవుని వాక్యముతో అడుగుతున్నాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, మనం నెమరు వేసుకోవాలి. ఎవరికి వారు చదువుతుంటే నీకు నువ్వే చదువుతున్నట్టు లెక్క, నువ్వే ప్రశ్న దేవుడు మాట్లాడుతున్నట్టు లెక్క. ఈ రోజున మన స్థితి ఏంటి, మనం ఏ స్థితిలో మనం ఎదిగాం, ఎంత భౌతికంగా మనం ఎదిగాం. గొర్రె 30 కేజీలు 30 కేజీలు కూరపడితే అది దానికి ఉండేది 30 కేజీలు తగ్గట్టు గొర్రెకు తోక అంత ఉండదు. దాని ఉండేది 2 అంగుళాలు ఉంటుంది. గొర్రెకు బెత్తడి తోక అని సామెత కూడా అంటారు. అలాగున నీ స్థితి ఎదుగు బదుగు ఉందా? ఒక్కసారి యేసుక్రీస్తు నామంలో నువ్వు ఎదిగావు, ఎదిగేదాన్ని నువ్వు నీ స్థితి పూర్వకాలమే తెలుసు ఆయన గురించి. నీకు. ఆయన గురించి నీకు తెలిసి మారుమనసు అనుభవంలో నడిపించి యేసు క్రీస్తు నామమున రక్షణ పొంది నమ్మి నమ్మకస్తులుగా పనిచేస్తూ మంచి శుక్రవారం దినం, ఉపవాస పండుగ దినం, లేదు పరిశుద్ధ పునరుద్ధాన దినం, ఆదివారం ఆరాధన చక్కగా క్రమమైన పద్ధతిలో నడుస్తున్నాము. ఇప్పుడు వాక్యంతో మాట్లాడుతున్న మాటను బట్టి నీకు సమాధానం జ్ఞాపకం చేసుకోవాలి. నేను నాకు చెప్పక్కర్లేదు, నీ హృదయానికి గోచరించుకో, ఒకసారి నెమరు వేసుకో. గడిచిన దినాలు నేను వెళ్ళేదాన్ని ఇలా ప్రార్థనాత్మకం నడిపించేది, చక్కటి పాటలు పాడేవాడిని, చక్కగా దేవుని మందిరంలో నడిపించబడి సంతోషంగా కుర్చీ వేసేదాన్ని, సంతోషంగా ఆ బైబిల్ చూసేదాన్ని, లేదా బలిపీఠం చూసేదాన్ని, లేదా ఆ ప్రార్థన దేవుని మందిరం తనైనంతటా చక్కగా తుడిచి చక్క పెట్టేదాన్నేమో. ఈ రోజు నా సూటిగా నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నా దేవుడు నాతోనే మారు మనసు కలిగిన దాన్ని ఎలా ఉండాలి అని ఈ రోజున నాతోనే మాట్లాడుతున్నాడు అని నువ్వు గుర్తించగలిగితే నీ వెలుగు బతుకు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతవరకు తెలిసి తెలియపరుచుకుని నడవచ్చు, కానీ ఎన్న వాక్యాన్ని బట్టి ఇప్పటి నుంచి అది ఎదుగు, నీకు ఆలోచన, నీ ఉద్దేశాలు అంచెలంచెలుగా ఎదగబోతాయని ప్రభు పేర మనం చేస్తున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగనే చూడండి కొరింథీ గ్రంథాలు 10వ అధ్యాయం 10, 13 చదవండి. కొరింథీ గ్రంథము 10వ అధ్యాయము 9, 13 చదవండి. 9 నుంచి 13 వరకు చదివి ప్రారంభం చేయండి.
మనము
శోధింపక ఉందుము.
అమ్మ చెప్పు, మైక్
మనము ప్రభువుని కొన్ని ప్రాచీన ప్రతుల్లో
మనము ప్రభువుని కొన్ని
క్రీస్తుని
క్రీస్తుని
పాఠాంతరము శోధింపక ఇందుము.
శోధింపబడదుము, శోధింపబడుదుము.
శోధింపక ఇందుము. వారిలో కొందరు శోధించి
వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి.
సర్పముల వలన నశించిరి. మీరు సనుగుకుడి. వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి.
వారిలో కొందరు సన్నిధి సంహారము చేత నశించిరి.
నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు
ఈ సంగతులు వారికి సంభవించి పరలోకములో ఉన్న మనకు, యుగాంతమున్న మనకు
యుగాంతమందున్న మనకు వృద్ధి కలుగుటకై రాయబడెను.
రాయబడును. దేవునికి స్తోత్రం. ఎవరితో మాట్లాడుతున్నారు ఈ మాటలు? దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు, ఆయన ఉన్నదైన మాటలు, యథార్థమైన మాటలు, బైబిల్లోని ఉన్నదిగా రాసి ఉన్న మాటలు మనందరితో మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్ చివరి గ్రంథం, ఆది యందు వాక్యం అంటున్నాం, వాక్యం దేవుడు అంటున్నాం, దేవుడే వాక్యం అన్నాడు. ప్రతిదీ వాక్యం అయితేనే దేవుడై ఉన్నాడు. చూడండి, మనకు తెలుసో తెలియకో పూర్వకాలంలో ఫోటోలు వేసాం, ప్రభు అలంకరణ వేసాం. అదేంటంటే మన యొక్క ఆత్మ కోసం, ఆత్మను సంతోషం కోసమే అది వేయడం జరిగింది పూర్వకాలంలో. అసలు వేయాల్సింది వాక్యం. మీరు కృషింపక నీరు పారు తోట వలె ఉందురు. దేవునికి స్తోత్రం. ఎలా ఉండాలంట? మీరు కృషింపక, అక్కడ బోర్డు కనబడుతుంది బోర్డు. మీరు కృషింపక నీరు పారు తోట వలె ఉందురు వాక్యం రాయబడింది. కనుక ఈ మాట మనం ఎక్కడి నుంచి వచ్చిందని అడిగితే దానిని మాత్రమే మనం వెనకబడాలి. దేవుడు రాసిన ఈ మాటని మనం వెనకబడాలి. కానీ బొమ్మలు రకరకాల బొమ్మలు వేస్తుంటాం. ఆత్మ సిద్ధమే, ఆత్మ సిద్ధమే. మనలో ఉన్నటువంటి ఏంటది? శరీరము బలహీనం. ఆత్మతో మనం బలపరచబడాలి. ఆత్మ కలిగిన వారంగా మనం ఉండాలి. మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే అనేకులు ఆత్మలు కలిగిన బిడ్డలందరినీ తోలుకొస్తాడు దేవుడు. నీలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రార్థననే ప్రాముఖ్యత ఇస్తే, ప్రార్థన ఎప్పుడు లేగాలి? ఏకు జాములో లేగాలి. ఏకు జాములో ప్రార్థనని ఆయుధాన్ని చేపట్టుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు గొప్పగా మనం చూస్తాం. జ్ఞాపకం చేసుకుందాం, వాక్యాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మార్కు సువార్త 1వ అధ్యాయం 14, 15 చదవండి.
మార్కు సువార్త 1వ అధ్యాయము 14, 15 అనుసంధానం చేయండి.
యోహాను చెరపట్టబడిన తరువాత
ఒక్క చదవండి.
యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు
యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తని నమ్ముడని చెప్పుతూ దేవుని సువార్త ప్రకటించుచు.
గలిలయకు వచ్చెను.
దేవునికి స్తోత్రం. ఎంతమంది సువార్త ప్రకటించే వారు ఉన్నాం? పెద్ద అయ్యగారు చాలా మంది టీవీలో చెప్పే అయ్యగారు ఉన్నారు. ఒక్కొక్క ఆత్మ, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆత్మను పట్టణం చాలు అన్నాడు ఆయన. ఏమంటాడు? ఒక్కో మనిషిని, ఒక్కో మనిషి మీరు ఒక్కొక్కరు పట్టడానికి చాలు. నీ యొక్క తీసుకొచ్చిన ఆ విశేషాన్ని బట్టి పరలోకంలో నువ్వు చోటు చేసుకుంటావు అంటున్నాడు. ఈ రోజున నేను అడుగుతా ఉన్నా, ప్రభు సన్నిధిలో సువార్త ప్రకటించే వారిగా మనం ప్రకటించబడాలంటే దేవుని వాక్యం ముందు మారు మనసుకు రావాలి. మనలో మారు మనసు అనుభవం నుంచి బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందుకున్న తర్వాత నీకు అన్ని విశేషాలు దేవుడు ఆహారానికి అన్ని నేర్పుతాడు. నువ్వు నేర్చుకోకపోయినా కూడా నేర్పుతాడు. నేర్పి అనేక ప్రాంతానికి నిన్ను నడిపిస్తాడు. ఎందుకంటే సువార్తను ప్రకటించాలి. ఒక మాట అంటాడు బైబిల్లో, సువార్త ప్రకటించేవారు పాదములు సుందర వంటివి కావా. ఏమండి? సువార్త అంటే దేవుని యొక్క కృప. దేవుని యొక్క సువార్తను ప్రకటించేవారు పాదాలట సుందర వంటివి కాదా అని మనకు అంటున్నారు. ఈ రోజున ఆయన ఎందుకని ఆ మాట వచ్చిన అడిగితే, ప్రభు సన్నిధి మనం అంచితే మనం మారు మనసు అనుభవం నుంచి బాప్తిసంలోకి వచ్చి బాప్తిసం అనే నీతి కార్యం జరిగించిన తర్వాత ఆయన నేర్పుతున్న ప్రతి మాట చొప్పున మనం ప్రకటించబడటానికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ వెళ్ళాలి. ఇవాళ పాస్టర్ గారు జోసఫ్ గారిని కాదు, ఒక నాటం గారిని కాదు, ఒక ఆరాయణ గారిని కాదు, కీర్తనని కాదు, యోహాను గారిని కాదు, కానీ ఎవరైనా సరే మన ఆలోచన వస్తే ప్రభు వాక్యంగా నీవు బైబిల్ తీసుకొని సువార్త ప్రకటించడానికి వెళ్ళవచ్చు, సువార్త చెప్పవచ్చు. సువార్త అనగా దేవుని వాక్యం పంచిపెట్టడమే. దేవునికి స్తోత్రం. అటువంటి సువార్థికులుగా చూడండి, చాలా మంది అంటారు, చాలా మంది అంటూ ఉంటారు బైబిల్ తీసుకొని, ఎవరు మీరు పాస్టర్ గారు అయితే ఎక్కడ ఉంటుంది సరే పాస్టర్ గారు చెప్పడం. సువార్థికుడు అండి, నేను ఆ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళి సువార్త అందించేవాడు ఉన్నానండి, సువార్థికులు అండి చెప్తారు. మీరు ఎక్కడైనా వినండి, పాస్టర్ గారిని డైరెక్ట్గా చెప్పరండి. సువార్థికులుగా అయిన తర్వాతే పాస్టర్ గారుగా అర్హత ఉంటుంది. సువార్థికుల తర్వాతనే పాస్టర్ గారుగా అర్హత ఉంటుంది. దేవుడు ఎంచుకుంటాడు, దేవుడు మెచ్చుకుంటాడు. కనుక నీవు నేను కూడా అటు అనుభవం నడిపించబడినప్పుడు గొప్ప ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదుగుతాం. రెండు మాటలు చెప్తాం చివరిగా చూద్దాం చూడండి.
సమూయేలు ఒకటో గ్రంథం 1వ అధ్యాయము 19వ మాట చదవండి. సమూయేలు 1వ అధ్యాయము 1వ మాట 19, 1వ అధ్యాయము 19వ వచనం చదవండి.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి.
తరువాత వారు వేగులు పడి లేచి యెహోవా మొక్కి తిరిగి రామాలోని ఎక్కడికి వచ్చారు?
తమ ఇంటికి వచ్చిరి.
తమ ఇంటికి వచ్చారు. చాలా దేవునికి స్తోత్రం. వేగులనే అంటే ఏంటంటే ఉదయాన్నే ఉదయాన్నే లేచే అనుభవం నీకుందా? బైబిల్ వాక్యం చెప్తా ఉంది, వేగులనే లేచి ఆయన రామాలకు వెళ్ళి తన ఇంటికి ఆయన మొక్కి తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళేదని వాక్యం రాయబడింది. నీవు నేను మనం మొక్కే స్వభావం ఉందా? ప్రార్థన చేసే అనుభవం ఉందా? నువ్వు లేవగానే దేవుని నామాన్ని అంగీకరించి స్తుతించే అనుభవం నీకుందా? ఆ అనుభవంలో కావాలంటే దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. సామెతల గ్రంథం చూడండి, 31. సామెతల గ్రంథం 31వ అధ్యాయము 10 నుంచి 15 చదవండి.
గుణవతి అయిన భార్య
సుమతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది
దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే
ముత్యము కంటే అమూల్యమైనది.
అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును,
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతనికి లాభప్రాప్తికి
అతనికి లాభప్రాప్తికి వెలితి కలుగదు. ఆమె తన బ్రతుకు దినములన్నీ
ఆమె తమ ద్రవ్యమును బ్రతుకు దినములందరూ అతను మేలు చేయను కానీ కీడేమియు దేవునికి స్తోత్రం.
అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు.
చూసారంటే భార్య పట్ల భర్తకి కీడు చేస్తారనుకుంటారు ఎవరైనా? ఎవరు అనుకోరు. కానీ ఇక్కడ కూడా బైబిల్ వాక్యం ద్వారా కూడా చెప్తున్నాడు, మేలే కలుగటానికే ఆమె జరుగుతారు, కానీ కీడు ఎప్పుడు ఎక్కడ కూడా జరగదు. కనుక నీవు నేను కూడా మేలు చేసే స్వభావం కలిగి మనం ఉండాలంటే మనందరికీ ఉదయకాల సమయంలోనే పెందలకడనే ప్రభువుని వెతికే స్వభావం కలిగి ఉండాలి. చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయము 17 నుంచి 20 వరకు చదవండి. మార్కు సువార్త 16వ అధ్యాయము.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
మరియు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసము పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును.
ఏమనగా నా నామమున
ఏమనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తుపట్టుకుందురు, మరణకరమైనది ఏదైనను త్రాగినను అది నీకు వారికి హాని చేయదు.
వెళ్ళగొట్టెదరు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని. చాలండి. దేవునికి స్తోత్రం. ఏమి ఉంచాలండి? ఆయన నామాన్ని మనం ప్రకటించినప్పుడు యేసు క్రీస్తు అధికారముల నామములో అని నువ్వు ఎప్పుడైతే ఉదయకాలంలో నీ మోకాలు వేశావో, నీ మోకాళ్ళ అనుభవం కలిగి ఉన్నప్పుడు గొప్ప కార్యాలు చూస్తావు. ఎన్ని మాటలు ఉన్నాయి చూసారు కదా. ఇప్పుడు ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకోండి, మీకు అర్థమవుతుంది. దేవుని మాట నమ్మదగినది. యేసుక్రీస్తు నామము పేరట మన ఏదో చేయాలి. మనం ఏది చేసినా కూడా మనకి మీదకి రాదు. మరణకరమైనటువంటి ఆ మందు తాగినా కూడా మనకి ఏమీ రాదు. పాములు ఎత్తుపట్టుకుంటామంట, ఏమంటే దెయ్యాలను పారదోలుతామంట. దేవుని మహాకృప మన పక్షాన ఉండాలి. ఎవరి పక్షాన ఉండాలి? జోసెఫ్ గారు యేసునామములో అని రిలీజ్ చేస్తేనే ఇవి జరుగుతాయి. కానీ జోసెఫ్ గారు మాట్లాడుతున్న మాటలు బట్టి పో అంటే పోతుందా? రే నువ్వు పోతరా, ఇదిగో ఇక్కడ ఉంది ఈ పాప, ఈ పాప చేతి పోతుందిరా అంటారు. మళ్ళీ దానికోసం మళ్ళీ నేను ఒక నెలల పాటు మోకాలు వేసి హార్మిస్సులు కష్టపడి ప్రార్థన చేసి చేస్తే మళ్ళా అధికారం నాకు ఇస్తారు. అధికారం పోకుండా ఉండటం మంచిదా? అధికారం పోగొట్టుకోవడం మంచిదంటారా? పోగొట్టకుండా కాపాడుకోవడమే మేలు. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎటువంటి సంభవించినా కూడా నీకేమని కాదు. ఎవరో యేసు క్రీస్తు అధికారముల నామం ఇవన్నీ పోతాయి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఏదో చేస్తాను ఎలా చేస్తాను అనుకుంటారు. కానీ తప్పదు. దేవుడు చేసే మహత్తరమైన కార్యాలు, వాక్యమైన దేవుడు. ఆది యందు వాక్యం, వాక్యం దేవుడు, దేవుడే వాక్యం. సర్వ సృష్టికి వెళ్ళాలంట వాక్యం ప్రకటించాలి. సర్వ సృష్టికి ఆయన ఏర్పాటు చేసిన జనసమూహం వెళ్ళు, వాక్యం ప్రకటించు. వాక్యం ద్వారా నేను మాట్లాడతాను, వాక్యమైన దేవుడు కనుక ఆ వాక్యం ద్వారా జీవించే కృప ఎలా ఉండాలంటే మారు మనసు అనుభవంలోకి ఉండాలి. నువ్వు గడిచిన నెల బాగా ఇచ్చావు, మారు మనసు అనుభవం బాగా ఉంది, బాప్తిసం తీసుకున్నావు, దేవుడు మళ్ళీ మారు మనసుకు వచ్చాడు కనపడతా ఉంది. ఇక్కడ పరిస్థితులు అంతే.
నీవు నేను కూడా ఎదిగే స్వభావం ఉండాలి. ఎదగాలి, ఎదగాలి, ప్రభు సన్నిధిలో ఎదగాలి, ప్రార్థనా పూర్వకంగా ఎదగాలి, ప్రార్థనా పూర్వకంగా నడిపించబడాలి. అప్పుడే నీ ఎదుగు పొదుగులో ఇంకా దేవుడు కూరేసి మెదుపుతాడు, మెదుపుతాడు అనమాట. దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు చూపిస్తాడు. అందుకనే దేవుని మందిరంలో ఒక్క దినం గడిపితే 1000 దినాల కంటే శ్రేష్టమైనది. నువ్వు ఒక్క దినం గడిపావు, ఒక్క దినాన్ని 1000 దినాల కంటే శ్రేష్టమైనదని దేవుడే మాట్లాడుతున్నాడు మన పక్షాన. ఎప్పుడో అడిగితే మనం దేవునికి దగ్గరగా పులివెత్తుకుని నడిపించబడినప్పుడు గొప్ప కార్యాలు రెప్పపాట్లు చూస్తామని ప్రభు పేట మనం చేస్తూ దేవుడి ప్రతి మాటను దేవుడు తన ఇంటిలో దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాం, కళ్ళు మూసుకుందాం. మహాగణుడా, జీవగల యేసయ్యా, మీకు వందనాలు. మీ దయలో, మీ కనికరంలో పరిశుద్ధ పునరుద్ధాన దినము ఈ ఆదివారం ఆరాధనలో ప్రభువా, నీ కృప సన్నిధి మా పక్షం నుంచి సంఘ బిడ్డలు అందరితో మాట్లాడి వారు చెప్పిన నాయన శ్రేష్టమైన మాటలు ఏమిటి మాటలు అడిగితే వారు పొందుకున్నటువంటి రక్షణ పాత్ర చేతపట్టుకొని వారు పొందుకున్నటువంటి మారు మనసు అనుభవంలోకి వెళ్ళి నాయన మారు మనసు ఆనందించి రక్షణ పాత్రలో పొంది నడిపించబడి తిరిగి ప్రభా వారి మేములో పోయినటువంటి ఎన్నో సాక్ష్యాలు నువ్వు ఇచ్చావు, ఏర్పాటు చేశావు, సాక్ష్యాన్ని మరుగుపరిచారు, నీ కృపా ఇచ్చారు. వాక్యం ద్వారా సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించమని వాక్యం సెలవిస్తున్నాం. వాక్యాన్ని ద్వారా జీవించే కృప వీళ్ళందరికీ అనుగ్రహించి అందరూ కూడా హెచ్చింపు మార్గం నడిపించాలి, తగ్గింపు మార్గం ఉండకూడదు. ఒక్క దినము కంటే 1000 దినాల కంటే శ్రేష్టమని వాక్యం బోధించారు. వాక్యాన్ని ద్వారా మా హృదయాల్లో పడి ఫలించే కృప అందరికీ దయచేసి శరీరంలో ఉన్న బలహీనతలు తొలగించండి, జ్వరాలు ఉన్న బిడ్డలను విడిపించండి. తండ్రి, నీ నామం పేరట ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడే వారిలో నుండి బలహీనత, అయా నరుడు బలహీనత, అయా మనుషుడు బలహీనత, ఏ విధమైన బలహీనత ఉండొచ్చు, ఇప్పుడే ఇప్పుడే నజరేయుడైన క్రీస్తు నామములో బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నీ శక్తిని ఉండి నీ ఆరోగ్యం ఉండి బలపరిచి నడిపించుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పక్కన ఉంటూ మనం పంపిస్తాం.